దేశంలో ఎక్కడా జరగని అతిపెద్ద కుంభకోణం జగన్ హయాంలోనే జరిగిందని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. నాసిరకం మద్యం విక్రయించి వేల కోట్లు దోచుకున్నారని ఆయన మండిపడ్డారు. వైసీపీ రాష్ట్రానికే హానికరమన్న నినాదం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని పయ్యావుల కేశవ్ కార్యకర్తలను కోరారు. అనంతపురంలో నిర్వహించిన పార్లమెంటు నియోజకవర్గ మినీ మహానాడులో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రానికి మంత్రి అయినా జిల్లా అభివృద్ధి కోసం కూలీలా పనిచేస్తారని కేశవ్ అన్నారు.
లిక్కర్ స్కామ్, మద్యం కుంభకోణం భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటిది కళ్ళ ముందు కనపడుతుంది. ఢిల్లీలో జరిగిండేది 120 కోట్లు మాత్రమే. వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం మర్చిపోకూడదు. పదే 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 గుర్తు చేయాల. ఆ కల్తీ లిక్కర్ తాగిండేది గుర్తుంది కదా. గతంలో వాళ్ళు చేసినటువంటి దోపిడీని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేస్తూనే ఉండాలి. ఇవన్నీ మర్చిపోతే మన భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవనేటువంటి చెప్తా ఉన్నా.